హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 414వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఒక సాధకుడు రామనామ జపాన్ని అభ్యాసం చేశాడు. అందులో ఎంత మాధుర్యాన్ని పొందాడంటే ఓ రోజు రాముడే దర్శనమిచ్చాడు. అతడు నాకు రాముడెవరో తెలియదు, రామనామం చాలు అన్నాడు. మంత్రంతో తాదాత్మ్యం గొప్పదే, కానీ దాన్ని కూడా వదిలేస్తేనే స్వస్వరూపానందం. ఇంటిదాకా నిన్ను మోసుకొచ్చిన గుర్రం నిన్ను ఇంటిలోకి ప్రవేశపెట్టదు. గుర్రం దిగి నీవే ఇంటిలోకి వెళ్ళవలసి ఉంటుంది. అలాగే నామభజన జప తపాదుల్ని దాటి భావాతీత స్థితిని పొందితేనే ఆత్మానందం. ఇట్టి యుక్తి ఉపాయాలతో సాధన నేర్పే గురు దరి చేరమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయిని ప్రసన్నతను ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.